హాయ్ అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ సమయాన్ని ఇచ్చిన దేవాతి దేవునికి స్తోత్రం. ఈరోజు దేవుని వాగ్దానము యిర్మీయా గ్రంథము 31వ అధ్యాయము 3వ వచనము. శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించున్నాను. యేసుక్రీస్తు వారి యొక్క గొప్ప ప్రేమను బట్టి మనము నిత్యము ఆయన్ని ఎంతగానో స్తుతించవలసిన వారిగా ఉన్నాము. అయితే ఈరోజు యేసుక్రీస్తు ప్రభువారు మనందరికీ ఇచ్చి ఉన్న వాగ్దానము శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించున్నాను అని మరి ఆయన వాగ్దానం ఇచ్చి ఉండగా, మరి ఈ వాగ్దానాన్ని బట్టి మనము ఈరోజు మన పనులన్ని విషయాల్లో కూడా మరి మనము ఏ కేటగిరీలో ఉన్నామో, ఉద్యోగంలో ఉన్నామా, వ్యవసాయాలు చేసేవారిగా ఉన్నామా, వ్యాపారాలు చేసేవారిగా ఉన్నామా, పొలం పనులు చేసుకునేవారిగా ఉన్నామా, స్టూడెంట్స్గా చదువుకునేవారిగా ఉన్నామా, హౌస్ వైఫ్గా ఉన్నామా, లేక ఉద్యోగాల కోసం ప్రయత్నించేవారిగా ఉన్నామా, ఎవరు ఏ యొక్క పనిలో ఉన్నా, వేటి కొరకు ప్రయత్నిస్తున్నా, మరి యేసుక్రీస్తు ప్రభువారైతే ఈరోజు మరి గొప్ప వాగ్దానం ఆయన మనందరి కొరకు ఈరోజు ఈ వాగ్దానము ఎవరు వింటున్నా వారందరికీ కూడా దేవుడు మరి ఒక ధైర్యం అనేది ఆయన కలగజేయుచున్నాడు. ఎందుకనంటే మరి ఆయన ఇచ్చిన వాగ్దానం మనం చూసినట్లయితే శాశ్వతమైన ప్రేమతో, మరి నిజంగా శాశ్వతమైన ప్రేమ మనకి ఈ లోకంలో ఎక్కడా దొరకదు. ఎందుకంటే ఒక తల్లిదండ్రులు పిల్లల్ని చదివిస్తారు, వారు పెద్దవారయ్యి వారికి వివాహాలు అయ్యే వరకు తల్లిదండ్రులు ఎంతో బాధ్యత కలిగి ఉంటారు. అలాగే వారి వివాహాలు అయిన తర్వాత మరి వారి కుటుంబాలు వారి అయిన తర్వాత మరి ఎవరి కుటుంబాలు వారు చూసుకునేలా ఉంటున్నారు. మరి పూర్వకాలం నుండి కూడా ఇలా చూసాము. కానీ ఇప్పుడు ఎలా ఉంటున్నారంటే చాలా సెల్ఫిష్గా, మరి తల్లి లేదు తండ్రి లేదు, అలాగే మరి పిల్లలని కూడా మరి కొంతమందికి ఉండట్లేదు, అలాగే మరి తోబుట్టువులని అటువంటి రిలేషన్స్ అనేవి ఎవరు కూడా కొనసాగించకుండా మరి ఎవరి లైఫ్ వాళ్ళకి ఏర్పడిన తర్వాత వారి గురించి, వారి యొక్క లైఫ్, వారి యొక్క కుటుంబం గురించి ఆలోచించుకునేవారుగా ఈ సమాజంలో మనందరికీ కనిపిస్తున్నారు. మరి ఇటువంటి సమాజంలో మరి దేవుని బిడ్డలుగా మనము ఎలా జీవించాలి అంటే, మరి మనము ఏ ధైర్యంతో జీవించాలి అంటే, ఎందుకంటే దేవుణ్ణి నమ్ముకుని యేసుక్రీస్తు ప్రభువారిని నమ్ముకున్న ఏ బిడ్డైనా మరి ఖచ్చితంగా దేవుని ప్రేమను బట్టి ఏ రిలేషన్కి ఇవ్వాల్సిన వాల్యూ ఆ యొక్క రిలేషన్కి ఇచ్చేవారుగా ఉంటారు. ఎందుకంటే అది మనకి యేసుక్రీస్తు వారి యొక్క పరిశుద్ధ గ్రంథము నుండి మరి దేవుడు మనకి అవి ఆ యొక్క బంధాల విలువలను మరి దేవుని బట్టి ఆజ్ఞానుసారంగా మనము నీవలే నీ పొరుగువారిని ప్రేమించమని ఆయన చెప్పిన ఆజ్ఞలను బట్టి ఆయన్ని అతిగా ప్రేమించి ఆయన పట్ల భయము భక్తి కలిగి ఉన్నవారు మరి ఖచ్చితంగా వారికి దేవుడు ఇచ్చిన బంధాల పట్ల బాధ్యత గలవారిగా ఉంటారు. కానీ దేవుని ప్రేమను బట్టి మనం ఎంత బాధ్యతగా ఉన్నా మనకి ఆపోజిట్లో ఉన్నవారు మరి మనల్ని పట్టించుకోకుండా, మనల్ని లెక్క చేయకుండా, మరి మనల్ని ఇంకా చిన్న చూపు సులుకనగా చూసినట్లుగా ఈ సమాజంలో మరి కుటుంబాల్లో కూడా మనం చూస్తున్నాము. మరి ఇటువంటి ఈ సమాజంలో ప్రస్తుతము ఇటువంటి పరిస్థితుల్లో ఉన్న మనము నిజంగా ఎవరిని చూసుకుని ధైర్యంగా మరి సంతోషంగా ముందుకు సాగడానికి మనకి ఎక్కడ అవకాశం అనేది మనకి కనిపించట్లేదు. మనము సంతోషంగా ధైర్యంగా మనం ముందుకు సాగాలి అంటే నిజంగా మనకి యేసుక్రీస్తు వారి యొక్క ప్రేమ ఖచ్చితంగా కావాలి. ఆ ప్రేమ కూడా ఎప్పటి నుండి ఎప్పటికి కావాలి అంటే మరి కొంతమంది అయితే మొదట స్ట్రాంగ్గా ఉంటారు దేవుని ప్రేమను బట్టి. మొదటిగా దేవుని తెలుసుకున్నప్పుడు మరి దేవుని ప్రేమను బట్టి అన్ని విషయాల్లో జాగ్రత్త కలిగి మరి దేవుని పట్ల భయము భక్తి కలిగి దేవుని గురించి ఇతరులకు చెప్పేవారుగా, ఆయన ఆజ్ఞానుసారంగా నడిచేవారుగా ఉంటారు. మధ్యలోకి వచ్చేసరికి మరి కొంతమంది ఆ యొక్క విశ్వాసము చల్లారిపోయేదిగా ఉంటుంది. మరి కొంతమంది మొదట్లో పట్టించుకోకుండా ఉన్నా కానీ తర్వాత మరి ఇతరుల సాక్ష్యాలను బట్టో లేక సేవకుల యొక్క బోధన బట్టో మరి యేసుక్రీస్తు ప్రభు వారి పరిశుద్ధ గ్రంథం చదువో ఏదో రూపంలో మరి దేవుడు వారిని ప్రేరేపించిన కొలది వారు దేవునిలోకి మారినప్పుడు వారు కడవరకు నిలిచేవారుగా, అంటే వారు మధ్యలో వచ్చినా కానీ పరిపూర్ణంగా దేవుని కొరకు నిలబడేవారుగా ఉంటారు. మరి అటువంటి పరిస్థితుల్లో మనం దేవుని బిడ్డలుగా ఉంటున్నాము. అలా ఉన్నప్పుడు మనకి ఎటువంటి ప్రేమ మనకి అండగా ఉండి మరి మనము ఎలా మనం ధైర్యంగా ఉండాలి, మరి ఏది చూసుకుని మనము ఒకవేళ మధ్యలో జారిపోయేవారుగా ఉన్నా, చివరన జారిపోయేవారుగా ఉన్నా, మరి ఎక్కడ దేవునిలో పడిపోయేవారుగా ఉన్నా, మరి మన యొక్క దేవుని యొక్క యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క గొప్పతనాన్ని తెలుసుకొని, మరి ఆయన గొప్పతనాన్ని తెలుసుకున్నప్పుడు ఎప్పటికీ కూడా మనము జారిపోయేవారిగా, విశ్వాసంలో జారిపోయేవారిగా, నిలకడ లేనివారుగా ఉండలేము. ఎందుకంటే ఆయన ప్రేమ అంత గొప్పగా ఉంటుంది. ఆయన ప్రేమ ఈరోజు ఆయన మనందరికీ తెలియపరుస్తున్నారు, శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమించున్నాను అని. మరి ఆయన ప్రేమ మనలను ధైర్యపరుస్తుంది. ఆయన ప్రేమ మనకి నిత్య రాజ్యాన్ని ఇస్తుంది. ఆయన ప్రేమ మన అవసరతలను తీరుస్తుంది. ఆయన ప్రేమ మనలను కంటి పాప వలె కాపాడుతుంది. మరి ఆయన ప్రేమ వలన మనము సంతోషంగా ఉండగలుగుతాం. మరి అటువంటి క్రీస్తు ప్రభు వారి యొక్క ప్రేమ మనకి దగ్గరగా ఉండి మరి మనతోనే నిత్యము అనుక్షణము ఉండునట్లుగా మనం జీవించాలి అంటే మొదటిగా మనం యేసుక్రీస్తు ప్రభు వారిని పూర్తిగా తెలుసుకునేవారిగా, ఆయన ఆజ్ఞానుసారంగా నడిచేవారుగా ఉన్నప్పుడు మరి ఈరోజు ఆయన ఇచ్చిన ఈ వాగ్దానము మనందరి పట్ల కూడా నెరవేరేదిగా ఉంటుంది. మరి ఎప్పుడైనా చూడండి, ఫస్ట్ క్లాస్ చదివేవారికి మరి 10th class books ఇచ్చేస్తే వాళ్ళు అసలు ఏమీ చదవలేరు. ఎందుకంటే వారు బేసిక్ లెవెల్లో ఉన్నారు కాబట్టి. అలాగే దేవుని వాగ్దానాలను బట్టి ఈ వాగ్దానం నా పట్ల ఖచ్చితంగా నెరవేరిపోతుంది అని మరి ఎవరైతే ధైర్యం కలిగి హృదయం అందు అనుకుంటున్నారో, మరి వారు దేవుని పట్ల ఫస్ట్ క్లాస్లా ఉన్నారా, లేక సబ్జెక్ట్ తెలిసిన వారుగా ఉన్నారా, సబ్జెక్ట్ తెలియని వారుగా ఉన్నారో ఒకసారి గమనించుకొని దాన్ని బట్టి యేసయ్య ఇచ్చిన వాగ్దానము, ఈ యొక్క వాగ్దాన నెరవేర్పు ఈ ఫలాన్ని మనం పొందుకుంటామని ధైర్యం తెచ్చుకునే వారిగా ఉండాలి. యేసుక్రీస్తు ప్రభు వారి పట్ల మరి బలంగా ఉండాలి. అప్పుడే ఆయన వాగ్దానం మన పట్ల నెరవేరద్ది అంటే మరి 10 సంవత్సరాల నుండి దేవుణ్ణి నమ్ముకొని ఉండాలని కాదు. ఈ క్షణమైనా సరే పరిపూర్ణంగా హృదయాన్ని దేవునికి అప్పచెప్పి ఆయన్ని మనం అంగీకరించినప్పుడు ఆ క్షణమందే దేవుడు మరి మన యొక్క కోరికలను సఫలపరిచి మరి మన ఆలోచనలన్నీ ఆయన నెరవేర్చేవారుగా ఉంటారు. అందుకోసమే హృదయశుద్ధి కలవారు ధన్యులని మరి మనం పరిశుద్ధ గ్రంథంలో చూస్తున్నాము. కనుక హృదయాన్ని మనము శుద్ధి చేసుకొని మన హృదయాన్ని దేవునికి అప్పచెప్పుకొని మరి ఆయన యొక్క శాశ్వతమైన ప్రేమను పొందుకునే వారిగా ఉందాము. ఈరోజు మరి దేవునికి దగ్గరగా, మరి దేవుని ఆజ్ఞానుసారంగా నడుస్తూ దేవుని పట్ల భయము భక్తి కలిగి ఉన్నవారు ప్రతి ఒక్కరూ కూడా మరి ఈ వాగ్దానము మరి మా పట్ల యేసయ్య జరిగిస్తున్నారని నమ్మి మరి ఆయన నామాన్ని స్తుతించేవారిగా, మరి నమ్మకం కలిగిన వారిగా ఉండాలి. అలాగే ఈరోజు ఆయన ఇచ్చిన వాగ్దానం మనందరి పట్ల ఆయన నెరవేరుస్తున్నందుకు ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన దేవా, యేసయ్య, మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. నీవెంతో గొప్ప దేవుడవయ్యా ప్రభా. తండ్రి, మాకు ఏ అర్హత లేకపోయినా నాయన, ఇదిగో ప్రభా, మాకు శాశ్వతమైన ప్రేమను ఇస్తానని ప్రభా, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించున్నానని నాయన మాతో మాట్లాడి నాయన మమ్ము ధైర్యపరిచి నాయన మీ సన్నిధి మాకు తోడుగా నుంచినందుకు వందనాలు ప్రభా. మరి ఈ రోజంతా ఈ వాగ్దానం మా పట్ల నెరవేరినట్లు మీ కృప చూపించమని యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. Praise Lord.